ఈరోజు ఎలా ఎంజాయ్ చేశారు చెప్పండి?
మన ఛానల్లో పెడతాం, అందుకనే
ఎలా ఎంజాయ్ చేశారు ఈరోజు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తానన్న, చాలా అంటే చాలా.
ఏమైనా మాట్లాడతారా?
Dance.
Do subscribe. Okay, thank you.
Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మేము మా కమ్యూనిటీ పిక్నిక్కి అయితే వచ్చేసాం ఫ్యామిలీ అందరితో కలిసి. ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తాం, స్పెండ్ చేస్తాము, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అంటే, అసలు ఫ్యామిలీ పిక్నిక్స్ ఇంతమంది ఫ్యామిలీస్ కలిసి అసలు చేసుకుంటారా అని మీకు డౌట్ రావచ్చు. మా కమ్యూనిటీలో అయితే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఫ్యామిలీస్ అయితే ప్రతి ఇయర్ ఇలా పిక్నిక్ సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో ఈ ఇయర్ మేము మీకు మా vlog ఈ పిక్నిక్ అనేది ఎలా జరుగుతుంది, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది చూపిస్తాం.
సో ఈ vlog ని మీరు పూర్తిగా చూడండి, మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకే,
సో ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్ గా లెవెన్ అవుతుంది. చాలా మంది వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు. సో మన ఫ్యామిలీ అంతా వచ్చాక ఇక్కడ వైబ్ ఎట్లా ఉంటుందో చూద్దాం. మేము వచ్చి కొద్దిసేపు అయ్యాక ఇక్కడ దింస నృత్యంతో అయితే మొదలెట్టారు. సో ఈ రోజు గట్టిగా వైబ్ ఉంటది అయితే. ఇంకా కొద్దిసేపు తర్వాత చూడండి జనాలు ఎట్లా నిండిపోయారు. పిక్నిక్ అంటే ఆ మాత్రం ఉంటదనుకో. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు తెలుసా. వావ్, నాకు చాలా బాగా నచ్చింది. వచ్చిన వాళ్ళందరూ కూర్చోకుండా అందరూ దింస అయితే ఆడుతున్నారు. ఇటుపక్క యంగ్ స్టార్స్, ఇటుపక్క ఓల్డ్ స్టార్స్. అబాబాబాబాబా, అసలు మామూలుగా లేదు వైబ్ ఈరోజు. ఏదో అనుకున్నా, ఏదో నార్మల్గా ఉంటది అనుకుంటే ఇక్కడ ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ అబ్బా. చూడండి, అయినా ఈ ఏజ్ లో ఎంజాయ్ చేయకపోతే ఇంకా ఏ ఏజ్ లో చేస్తారు కదా. మనకు ఏజ్ తో సంబంధం లేదు ఎంజాయ్ మూమెంట్ కి. సో అలా ఎంజాయ్ చేసుకుంటా పోతే మధ్యాహ్నం అయింది. ఈ పూటకి దింస నృత్యాన్ని ఆపి భోజనానికి అయితే ఇప్పుడు వెళ్ళిపోతాం. సో లేడీస్ కి ఎక్కడైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారంటారు కదా, అందుకే పిల్లల్ని జన్మనిచ్చే తల్లుల్ని ఫస్ట్ ఫుడ్ పెట్టేసి కుటుంబ బాధ్యతలను మోసే తండ్రులు వాళ్ళ పిల్ల పాపలు తిన్న తర్వాతే వీలైతే తింటున్నారు, మీరు చూడొచ్చు. అలానే ఈ రోజు మధ్యాహ్నం భోజనం వచ్చి dum biryani and chicken curry and non veg తినని వారి కోసం అయితే వెజ్ బిర్యానీ పెట్టారు. బిర్యానీ అయితే చాలా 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 సూపర్ ఉంది. అందుకే టెంట్ కింద కూర్చొని ఎలా తింటున్నారో ఒకసారి చూడండి. సో బిర్యానీ అయితే నాకు చాలా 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 నచ్చేసింది అనుకో. ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చు, ఇద్దరు బావలు ఒక మామగారు ఎలా కుమ్మేస్తున్నారో. ఇక్కడ మేమే కుమ్మేస్తున్నాం అనుకున్నాము, కానీ మనతో పాటు ఉన్న మన స్నేహితులందరూ కూడా కడుపు నిండా తింటూ ఉన్నారు. ప్లేట్లంతా ఖాళీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఏకంగా గ్రూప్ డిస్కషన్ చేసుకుంటూ తింటూ ఉన్నారు. అలానే చైర్స్ అందుబాటు లేనటువంటి వాళ్ళు ఇలా నిలబడి తింటూ ఉన్నారు, మీరు చూడొచ్చు. చైర్ దొరకలేనటువంటి వాళ్ళు నిలబడి అయితే తింటున్నారు.
సో దొరికిన వాళ్ళు అయితే ఇదిగో ఈ విధంగా హ్యాపీగా కూర్చొని తింటూ ఉన్నారు.
ఇలా ఈ రోజు మధ్యాహ్నం భోజనం బిర్యానీతో స్టార్ట్ అయ్యి
ఐస్ క్రీమ్ తో చల్ల చల్లగా కంప్లీట్ అయ్యింది.
తిన్న హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ జెంట్స్కి అయితే
మ్యూజికల్ చైర్ గేమ్ అయితే స్టార్ట్ అయ్యింది.
ఇంకో మ్యాటర్ ఏంటంటే ఇందులో గెలిచిన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వరకు ప్రైజెస్ అయితే ఉన్నాయి.
మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఎవరు గెలుచుకుంటారో
ఈ గేమ్ ముగిసాక మనం చూడొచ్చు.
సో ఇప్పుడైతే గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ గేమ్ ఎట్లా అంటే ఫస్ట్ ఒక బీజిఎం పెడతారు, బీజిఎం సడన్ గా ఆగిపోద్ది. ఆగిపోయిన వెంటనే కూర్చోాలన్నమాట. ఫస్ట్ రౌండ్ అయిపోయింది, ఇప్పుడు second round start. Second round అయ్యేసరికి గుర్చే తీరగొట్టేశారు.
Third round start.
Play the music. మరి అలా ఆడుతూ కొన్ని రౌండ్స్ అయ్యాక ఇలా ఆడుతూ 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 ఇద్దరైతే ఫైనల్కి వచ్చారు. మరి చూద్దాం ఈ ఫైనల్లో ఎవరు గెలుస్తారు. సో ఈ ఆటలో రెడ్ షర్ట్ ఆయన అయితే ఫస్ట్ ప్రైజ్ కొట్టారు. సో వీళ్ళకి అయిన తర్వాత ఇప్పుడు చిన్నపిల్లలకి అనమాట. ఈ చిన్నపిల్లల కాంపిటీషన్లో ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం. అలా కొంత రౌండ్ అయిన తర్వాత చివరికి ఇద్దరైతే ఫైనల్కి వచ్చారు. మరి ఎవరు గెలుస్తారో చూద్దాం. చివరికి పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి అయితే ఫస్ట్ విన్ అయ్యింది. తర్వాత యూత్ కి కాంపిటీషన్ ఇప్పుడు.
కప్పు కొట్టిసురా, కప్పు మందే.
యూత్ కూడా చివరికి ఫైనల్ కి అయితే వచ్చేసింది. మరి ఫైనల్ దాకా వచ్చిన ఈ ఇద్దరిలో ఎవరు ఫస్ట్ విన్ అవుతారో చూద్దాం. అలాగే ఈ మ్యూజికల్ చైర్ ఆట అయిపోయిన తర్వాత అందరు కలిసి ఆడదామని చెప్పి జల్దీ బాయ్ ఆట అయితే మొదలెట్టేశారు.
అంకుల్ ఐదు టికెట్లు ఇటు చూడు తీసుకో.
బాబు ఆగు,
అమ్మా! నా ఐదు వందలు తీసేసుకున్నారు. నా ఐదు వందలు, అదే ఐదు వందల నోటు, అది ఐదు వందల నోటు. అమ్మ మారిస్తారు, నోటు మారిస్తారు బాబాయ్. పక్కన సున్నా పోయింది.
అందరితో పాటు మేము కూడా వంద రూపాయలు పెట్టి రెండు టికెట్లు అయితే మేము తీసుకున్నాము.
అబ్బో ఈ రోజు హౌజీ ఆడేసి అందరూ ఆ? పద్మ అంటే ఖాళీగా ఉన్నారు. ఏ టికెట్లు ఊరు పంపించేసి మా మామ ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తాను. పిక్నిక్ వచ్చి చూడండి. ఏమన్నా చెప్పండి,
అమ్మ ఎవరితో మాట్లాడారు?
హౌజీ ఆడడానికి అందరు రెడీ అయిపోయారు.
అందరూ టికెట్లు తీసుకుని కూర్చున్నారనమాట. ఆట అయితే స్టార్ట్ అయిపోయింది.
ఒక నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం.
గేమ్ సగం వరకు వచ్చేసినా మాకు ఒక లైన్ అవ్వలేదు, ఒక జల్దీ అవ్వలేదు.
Twenty eight six three sixty three అరవై మూడు అరవై మూడు.
ఆఖరికి జల్దీ అయిపోయింది, లైన్ అయిపోయింది, హౌసీ కూడా అయిపోయింది. సో ఇప్పటి వరకు ఉదయం నుంచి అయిన గేమ్లన్నిటికీ ఇప్పుడు మనకు ప్రైజ్లు అయితే ఇస్తున్నారు, మీరు చూడొచ్చు.
Third place Ashmita, fourth place Monika Devi.
ఇలా ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగింది. తర్వాత ఫ్యామిలీ పిక్స్ కూడా తీసుకున్నారు. ఫ్యామిలీ పిక్ విత్ గిఫ్ట్ తో ఫోటోలు అయితే తీసుకుంటున్నారు, మీరు చూడొచ్చు. సో ఈ రోజు మన ఫ్యామిలీ అంతా ఈ పిక్నిక్ లో ఎట్లా ఎంజాయ్ చేశారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు మనం వచ్చిన పిక్నిక్ లో, మా పిక్నిక్ లో main head, main person తోడన్ uncle గారు. అంకుల్ గారు, ఈరోజు ఎలా ఎంజాయ్ చేసాం మేము మీ ఆటలతో కొద్దిగా చెప్పండి.
సంవత్సరానికి ఒకసారి ఈ భక్త సంక్షేమ సంఘం తరఫున పిక్నిక్ అనేది ఏర్పాటు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గత కొంతకాలం.
దీన్ని ఈ రోజు చాలా విజయవంతంగా మా కమిటీ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉక్కు నగరం నెహ్రూ పార్కులో ఈ పిక్నిక్ అనేది మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇప్పటి వరకు ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. అందరూ కూడా ఆటలు, పాటలు, డాన్సులు, అనేక కార్యక్రమాల్లో మహిళలు, పిల్లలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా సంతోషంగా గడపడం అనేది జరిగింది.
మీరు ఈరోజు ఎలా ఎంజాయ్ చేశారు చెప్పండి?
చాలా బాగా ఎంజాయ్ చేసాము.
బాగా ఆడారా? హౌజీలో డబ్బులు వచ్చాయా?
రాలేదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, మన స్టీల్ ప్లాంట్ నుంచి రిటైర్ అయ్యారు. Happy retirement uncle. And ఇక్కడ టూ యంగ్ పీపుల్స్ ఉన్నారు. ఎలా ఎంజాయ్ చేశారు?
కలిసి చాలా సంతోషంగా కష్టకాలు మాట్లాడుకున్నాం, విషయాలు తెలుసుకున్నాం, ఒకరినొకరు.
కానీ ఈరోజు మీకు తెలుసా ఎవరో మిస్ అవుతున్నారు, ఎవరో మిస్ అయ్యారు మీ పక్కన.
అది మాత్రం వాస్తవం. మా శ్రీమతి గారు లేరు, హైదరాబాద్ లో ఉన్నారు. ఆ కారణం చేత నేను ఒక్కడే రావాల్సి వచ్చింది.
ఒక్కరే వచ్చారు కానీ ఇక్కడ చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అంకుల్ గారికి. అంకుల్ ఎలా ఎంజాయ్ చేశారు?
ఇంకొక వ్యక్తి ఉంటారు.
ఇవాళ వనభోజన కార్యక్రమంలో కుల పిక్నిక్ చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంకా చాలా మంది ఉన్నారు. సో చెప్పరా, how did you enjoy?
ఈయన ఫ్యామిలీ ఎంప్లాయీ
ఒక మేడం ఏమో యూఎస్ నుంచి ఈ పిక్నిక్ కోసం వచ్చింది.
సమర్థ వెంకట మధు ప్రకాష్.
ఇంకో మేడం ఏమో వచ్చి కూర్చొని ఉంది. సో ఇలా రండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
పారిపోతారండి.
ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా, సెకండ్ ప్రైజ్ వచ్చిందా?
ఈయన్ని జూనియర్ మత్స్యరాజు మత్స్యరాజు గారు అని కూడా పిలుస్తారు.
చూసావా, మ్యూజికల్ చైర్ లో మేడం గారి సెకండ్ ప్రైజ్ వచ్చింది. హాయ్, ఎలా ఎంజాయ్ చేశారు?
వీళ్ళకి ప్రయాణ జోగబాయి గారు అల్లుడు.
చాలా బాగుంది.
ఎలా ఎంజాయ్ చేశారు రోజు?
అందుకనే ఏమైనా మాట్లాడతారా?
చాలా బాగా ఎంజాయ్ చేస్తానన్న, చాలా అంటే చాలా.
డాన్స్ చేయలేదు
ఇది కదా
నేను ఇప్పుడు చేస్తే నేను చేస్తా.
అవునా? డాన్స్ గట్టి దొల్లవడం. ఓకే, ఎలా ఎంజాయ్ చేస్తావు?
వాళ్ళ యొక్క వాళ్ళ తరపున వాళ్ళ చిల్డ్రన్స్ కూడా వచ్చారు.
చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను.
అవును, మధ్యాహ్నం ఫుడ్ ఏం తిన్నా గట్టిగా
కిర్మూరు మల్లుదొర గారు అండ్ ఫ్యామిలీ.
బిర్యానీ తిన్నాను, చికెన్ తిన్నాను, ఇంకేముంది
నెక్స్ట్ కుర్ర తెల్లన్న అండ్ ఫ్యామిలీ.
అంతే. వీళ్ళు ప్లేట్ లో ఎంతెంత పెడతారు కానీ ఇలాగా ఇలాగా ఇలా
అయ్యో
గడ్డంగి రాజారావు గారు అండ్ ఫ్యామిలీ.
తింటారు, అంతే అయిపోయింది.
బయటకు వచ్చినప్పుడు డీసెన్సీ మెయింటైన్ చేయాలి కదా మరి.
తినరు తినరు. చలో చలో, మనం ఇంకా వెళ్ళిపోదాం. హాయ్ సార్, ఎలా ఎంజాయ్ చేశారు ఈరోజు?
మఠం బంగారయ్య పడాలి గారు అండ్ ఫ్యామిలీ.
అందరూ ఫ్యామిలీతో రావడం, అందరూ పిల్లలతో రావడం.
పూజారి నారాయణ గారు అండ్ ఫ్యామిలీ.
మీకు తెలుసా ఈ రోజు ఏమొచ్చి సార్ ఏమొచ్చి చాలా కిడ్ అయిపోయారు. మ్యూజికల్ చైర్ లో ఫస్ట్ ప్రైజ్ ఎవరు అనుకున్నారు?
అడప వెంకటేశ్వర్లు నాయుడు గారు.
సారే. ఎలా ఎంజాయ్ చేశారు ఈరోజు?
ఏది మా తిరగని తిరుపతిరావు గారు పిల్లలు రావాలి.
బాగుంది. నిన్ను చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే.
ఎక్కడున్నారు?
Thanks అత్తమ్మా. మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము. మేము కూడా పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ కూడా గెలుచుకున్నాము.
గంగ పూజారి రాంబాబు గారు అండ్ ఫ్యామిలీ.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బాగా ఎంజాయ్ చేసాం.
మన లోకల్ సీఎం అంటాను వారం రామచంద్ర నాయుడు గారు.
thanks అమ్మా. మీరు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలి.
మీకు ఎలా అనిపించింది ఈ రోజు మనం ఎంత కుటుంబాలు ఇన్ని కుటుంబాలు కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం కదా?
వన్ ఇయర్‌కి ఒకసారి ఇలా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ కుటుంబం గురించి అన్నీ తెలుసుకోవడానికి బాగుంటది. సో, వన్ ఇయర్‌కి ఒకసారైనా ఇలా జరిగితే ఆహ్, దీని యొక్క ఇది అందరికీ తెలుస్తుంది. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ యొక్క ప్రాబ్లమ్స్ కూడా తెలుస్తుంది. ఇలా ప్రతి ఇయర్ జరపాలని నేను కోరుకుంటున్నాను.
మనం కూడా పరిచయాలు పెంచుకొని ఇంకా మంచి టైం స్పెండ్ చేయడం అంతా బాగుంటది కదా.
యెస్. యెస్. సో, మాకిది హ్యాపీగానే ఉంది.
Thank
so, ప్రతి ఇయర్ ఇలా జరగాలని కోరుకుంటున్నాను.
thank you.
Year మేము ఇలానే ఎంజాయ్ చేస్తాము. మా ఫ్యామిలీస్ అన్ని ఒకే చోట గ్యాదర్ అవుతాము. చాలా బాగా దింస ఆడుకుంటాము, గేమ్స్ ఆడుకుంటాము, అందరూ గెట్ టుగెదర్ చేస్తాము.
కొత్తయ్య గారండి ఫ్యామిలీ,
ఇక్కడే మంచి సంబంధాలు ఉంటే కూడా చూసుకుంటాము.
మేమైతే ప్రతి ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం హ్యాపీగా.
కొత్తయ్య గారండి ఫ్యామిలీ. అమ్మ ఏ ఊరమ్మా మీది?
ఈ రోజు కూడా అలానే మంచిగా ఎంజాయ్ చేసాం కదా,
ఎంజాయ్ చేస్తాము.
సూపర్ అంట, అంటే మా ఊరు పక్కనే.
మంచిగా గేమ్స్ ఆడుకున్నాం, అందరూ మళ్ళీ కలిసి ఒక మంచి టైం స్పెండ్ చేసాం కదా.
సిరగం మధుసూదన అండ్ ఫ్యామిలీ,
మీకు మీకు ఎలా అనిపించింది?
most eligible bachelor.
చాలా బాగుంది.
మన ఫంక్షన్ కి సూపర్ అధ్యక్షులు సూపర్
చాలా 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 బాగుంది.
ఇక్కడైతే మా మావయ్య గారు ఉన్నారు, మావయ్య గారిని ఒకసారి అడుగుదాం. ఈ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా అద్భుతం అనిపించింది.
రిచ్చూరి మల్లేశ్వరరావు గారండి ఫ్యామిలీ.
ప్రతి ఇయర్ మనం ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం కదా, ప్రతి ఇయర్ మేమైతే ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం.
ఈయనకి ఒక హర్షవర్ధన్, ఒక వీళ్ళకి మల్లేశ్వరరావు గారికి ఒక అబ్బాయి అమ్మాయి అండి.
ఎవరి కుర్రోడు అనుకోకండి, మా మావయ్య గారు.
గారండి ఫ్యామిలీ,
అందరూ అంటారు మా డాడీ అనుకుంటారు, కానీ he's my younger brother, he's my younger brother.
Tamara Apparao గారండి family.
So వాళ్ళ మాటల్లోనే విన్నారు కదా ఈ రోజు వీళ్ళంతా హ్యాపీగా ఉన్నారని.
అది
తర్వాత కొంచెం చీకటి అయితే అవుతుంది, అందుకని చెప్పేసి అందరు ఒక సాంగ్ కి ఒక రెండు స్టెప్లు వేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇప్పుడు అందరూ డాన్స్ చేస్తున్నాం అనమాట.
సో
ఇలాంటి కమ్యూనిటీ పిక్నిక్స్ కి నేను రావడం అయితే ఇది ఫస్ట్ టైం అనమాట. ఉదయం నుండి సాయంత్రం వరకు అయితే ఇక్కడ ఫుల్ గా ఎంజాయ్ చేస్తాను. మామూలుగా మనం బయటకు అయితే పిక్నిక్ కి ఫ్రెండ్స్ తో వెళ్తాము, కానీ ఇక్కడ ఈ రోజు కొన్ని ఫ్యామిలీతో కలవడం, పిల్ల పాపలతో భలే ఉంది. నచ్చింది నచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసారు కదా, మీకైతే ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ మీరు తరచు చూడాలనుకుంటే ఈ Araku abbai యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.